Hi hello friends, welcome to our channel. పెళ్ళి అయిపోయింది. పెళ్లి బట్టల మీద దైవ దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ సత్యనారాయణ స్వామి నోములు వాళ్ళ అత్తగారింట్లో జరుగుతున్నవి. ముత్తైదులందరూ కూడా రెడీ అయిపోయారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా అందరూ రెడీ అయిపోయారు. చక్కగా పీటల మీద కూర్చున్నారు. చూసేయండి.
వైశాఖమాసే శుక్లపక్షే శుభనక్షత్రే పంచమ్యాతిథౌ భృగువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్య సారగ బ్రహ్మర్షి గోత్రోద్భవస్య అస్యాः సర్వలింగాచార్యనామధేయస్య ధర్మపత్ని హైమావతి ధర్మపత్ని సమేతస్య కుమారస్యాः గిరిధరాచార్యనామధేయస్య అస్య ధర్మపత్ని సాయి శరణ్యానామధేయస్య మమ అనుకోండి. అస్యాः నమస్కారం చేస్తూ పలకండి. మమ సహ కుటుంబానాం క్షేమ
నోములు జరిగే ప్లేస్ చాలా ఇరుకిరుగ్గా ఉండటం వల్ల ఎక్కువసేపు షూట్ చేయడానికి అయితే నాకైతే కలవలేదు.
జీవిత అన్యోన్య దాంపత్య సుఖజీవన ఇప్పుడు కూడా అన్యోన్య దాంపత్య సుఖజీవన యోగ్యత ప్రాప్తి సిద్ధ్యర్థం మమ వంశావి వృద్ధ్యర్థం గోత్రావి వృద్ధ్యర్థం మమ శీఘ్రమే సత్సంతాన సౌభాగ్య యశోబలావి వృద్ధ్యమిలేపయామి. శ్రీగంధం ధారయామి. గంధస్య ప్రకటాతే నక్షత్ర నమః. గుణ పుష్పాలు వర్తిస్తూ ఉందండి గణపతి స్వామి దగ్గర. ఓం సమగాయ సమర్పయామి. ధూపమితి ధూపము వెలుగుతున్న అగరబత్తిని తీసుకొని చూపించండి అట్లా గణపతి స్వామికి. ధూపమాగ్రాపయామి. ఘంటానాదం శ్రావయామి. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతర శుద్ధాచమనీయం సమర్పయామి. అవసర గంట అమృతాపహార ఫల నివేదనం యాఫలే. సత్యం తత్తేన పక్షించామి ఆవాహితాః రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామినే నమో. ఆ పూలు కాళ్ళ తగిలితే పూలు తీసుకున్నాం. పూలు కాళ్ళ తగిలితే చూడు. ఈ యొక్క రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవత వ్రత ముహూర్త సమయమందు మీ మామయ్య గారు మంగళాని భవంతు. అక్షతలైందమ్మా. శతమానం భవతి శతాయ పురుష శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుషి శతమానం భవతి శతమైశ్వర్యం భవతి శతవిధ శతం దీర్ఘమాయు.
శ్రీనివాస పరదైవతం నః శ్రీ శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః. పత్రాబ్జే భాగ్యలక్ష్మీః కరతలకమలే.